తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రెండు వేల రూపాయలు పదహారు రూపాయలు పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదలకు ఆమోదం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు చాలా రోజుల నుంచి చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఏదైతే పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం దాదాపు కొన్ని ఏండ్ల నుంచి, అంటే రెండు ఏండ్ల నుంచి, రెండు సంవత్సరాల నుంచి తెలంగాణలో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల రెండు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఇక ఇటు నాలుగు వేల రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బుల్ని పంపిణీ విషయంలో ఒక భారీగా మంచి శుభవార్తను అయితే ప్రకటించింది. ఇక మొదటిగా ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఇక రెండోది ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ముఖ్యంగా ఇటు మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులు, ఇక తెలంగాణలో ఈ కొత్త చేయూత పెన్షన్ డబ్బులు ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయో ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని అర్థమయ్యే విధంగానైతే ఒకటి తర్వాత ఒకటి మనమైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియోని చూసేటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అప్డేట్ అయితే విడుదల చేసింది. ఇక ఎప్పటిెప్పటి నుంచో అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయిలో భారీ అప్డేట్స్ అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్రంలో ఉన్నటువంటి పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు దాదాపు రాబోతున్నటువంటి మార్చి నెలలోనే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని అయితే సమాచారం. ఇక ఏదైతే మార్చి నెల చివరి వారంలో ఫిబ్రవరి నెల పెన్షన్లు జమ చేస్తారో ఇక అప్పటి నుంచి ఆ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయని ఇక్కడ తాజా సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా దీంతో పాటుగా తెలంగాణలో మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, దాదాపు ఏడాదికి ముప్పై వేల రూపాయల ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే పెళ్ళైనటువంటి మహిళలు పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అర్హత కలిగి ఉన్నటువంటి మహిళలకు ఈ మహాలక్ష్మి పథకం డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారందరికీ డిసెంబర్ నెల ఇరవై ఈ ఫిబ్రవరి నెల ఈ ఫిబ్రవరి నెలలో ఇరవై రెండు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఈ జనవరి నెలకు సంబంధించినటువంటి ఆసరా పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. తమ తమ బ్యాంక్ ఖాతాలకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ చేసుకుని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.